పెద్ద ఎత్తున వెల్లువ నడుస్తుంది. అదే సందర్భంలో రెండో ప్రపంచ యుద్ధం నడుస్తుంది. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు రష్యా మిత్ర మిత్రరాజ్యాల కూటమిలో బ్రిటిష్ వాడు ఉన్నాడు, అంటే రష్యాకి అనుకూలమైన కూటమిలో ఉన్నాడు. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది ఇక్కడ? అక్కడ అక్కడ రష్యాకి అనుకూలంగా బ్రిటిష్ వాడు ఉండు కాబట్టి ఇక్కడ మనం వ్యతిరేకంగా పోరాటం చేయకూడదని ఆ పోరాటం నుంచి మనం మిలిటెంట్ పాత్రను వెనక్కి తగ్గించుకుంది కమ్యూనిస్ట్ పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ కనుక క్లియర్ రోల్ ప్లే చేస్తే కమ్యూనిస్ట్ పార్టీ ముందుకెళ్ళి వచ్చేది. అందుకని ఒక బ్యాక్
అంటే స్వతంత్ర పోరాటంలో కమ్యూనిస్టులు లేరులేండి, తెలంగాణ కొన్ని ప్రాంతాల్లో తప్పితే. C C P I C P I C P M Congress C P I C P M వామపక్షాలే దాంట్లో.
ఆడ అది నువ్వు అర్థం చేసుకో. అసలు నువ్వు ఆ పోరాట చరిత్ర తెలుసా నీకు? అసలు భారత స్వతంత్ర పోరాటంలో అందరూ కలిసే పనిచేశారు. ఏ పార్టీ లేవు అప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీలో వీళ్ళందరూ సోషలిస్ట్ పార్టీ ఉండేది. సోషలిస్ట్ పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి చేసినాయి. సోషలిస్టుగా ఉన్నవాళ్ళు కమ్యూనిస్టులు అయ్యారు, కమ్యూనిస్టులలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కమ్యూనిస్టులు అయ్యారు. సుందరయ్య గారు వీళ్ళందరూ కాంగ్రెస్లో పనిచేశారు. మా నంబూద్రిపాద్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. అందుకనే ఏంటంటే స్వతంత్ర పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీలు అందులో పార్టిసిపేట్ బిగినింగ్లో లేవు. దాని తర్వాత రాను రాను
వాళ్ళు నలభై నలభై రెండులో కాడి వదిలేశారు, రెండో ప్రపంచ యుద్ధంలో కాడి వదిలేశారు పూర్తిగా కమ్యూనిస్ట్ పార్టీలు. స్వతంత్రోద్యమం నుంచి పూర్తిగా కాడి వదిలేశారు. రష్యా అటు ఉంది కాబట్టి ఇంగ్లాండ్ మోడ్లో కాడి వదిలేశారు కదా.
అందుకనే మరి స్వతంత్ర పోరాటాల నుంచి మనం వెనక్కిపడి పార్టీ అప్పటి నుంచే వెనక్కిపోయింది పార్టీ, అట్లుంటుంది. అందుకంటే ఆనాడు ఏం చేసినా సోవియట్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మనం వ్యతిరేకం చేయకూడదని నిర్ణయం తీసుకుంది. అది మొఖమాటం కోసం. లెనిన్ ఏం చెప్పాడు? ఎక్కడ ఏ పోరాటాలు జరుగుతున్నా వాళ్ళు ఎవరు మనకు అనుకూలంగా ఉన్నారో లేదు, మన పోరాటం మనం చూసుకోవటమే అన్నాడు. వాళ్ళ కోసం మన పోరాటాలు మంది మనం చూసుకోకుండా ఉండొద్దని చెప్పాడు. ఇక్కడ ఏం చేసినాం, మన గురించి ఆలోచించుకున్నాం, దాన్ని మనం చూసుకొని మనం మాట్లాడుకోవడం అట్లా.